హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి గొర్రెలు, సూటి గొర్రెలు, పిల్ల తల్లులు ధరలు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరుగున్నాయి అనేది చూద్దాం. ఈ వారం మన గూడూరు మార్కెట్లో కొనుగోలు కొంచెం బాగానే జరిగాయి. అక్కడ బండ్లు అయితే ఒకటి రెండు మూడు మూడు నాలుగు ఐదు ఐదు ఆరు మొత్తం కనీసం ఈరోజు కట్టలు గూడూరు మార్కెట్లో కొద్దిగా బేరం అయితే బాగానే జరిగిందనే చెప్పాలి. అసలు ధరలు ఏం చెప్తున్నారు, కొన్న దగ్గర ఎంత కొన్నారు, ఎన్ని గొర్రెలకు ఎన్ని పిల్లలు వచ్చాయి, అసలు మార్కెట్ ఎలా ఉంది అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇవాళ మన గూడూరు మార్కెట్లో కొనుగోలు బాగానే జరిగాయి. కట్టలు అనేవి కూడా ఫుల్గానే వచ్చున్నాయి. ఉండే కట్టలు ఏం చెప్తున్నారు, కొన్న వాళ్ళు ఎంత కొన్నారనేది చూద్దాం. ఇది అడ్రస్ అంటే మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా అయితే మనకి ఇప్పుడు తిరుపతి జిల్లాగా చేశారు. ఇది నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్న మనకి. ఇది తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది ఉంటుంది. గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్ కదన్న ఇది. గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో మనకి national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే మనకి ఈ సంత అనేది ప్రతి శుక్రవారం అనేది మనకు జరుగుతుంది. ఈ వారం మనకి గొర్రెల ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఓకే, స్టార్టింగ్ లో మనకి సూటి గొర్రెల కట్ట అనేది ఉన్నాయి. మనకి ఫస్ట్ గొర్రెల కట్టల ధరల రేట్లు అడుగుతాను. తర్వాత కొన్న గొర్రెలు అనేది బండ్లకు లోడ్లు చేస్తున్నారు. ఆ బండ్ల దగ్గరికి ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు, ఎంత కొన్నారు అనేది అది చూపిస్తాను బ్రదర్, అదైతే మనకు చూపిస్తాను. ఓకే, ఇక్కడైతే మనకి ఒక కట్ట సూటి గొర్రెల కట్ట అనేది ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు అయితే లేవు, మొత్తం సూటి గొర్రెలే కనబడుతున్నాయి. ఇవి కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్తారు ఏంటనేది మాట్లాడదాం.
ఏమో చెప్పాలా?
ఏం సంగతా, తిన్నవా తినలేదా?
యాడ తింటావా?
ఏమో గొర్రెలు అమ్మలా, అందుకనే బాధపడుతున్నా.
అమ్మలేదునా?
ఏమా వస్తున్నా నీ కాడికి కూడా, వస్తున్నా వస్తున్నా నీ దగ్గర కూడా.
చూడు, ఇరవై ఆరు గొర్రెలు ఉన్నాయి పెట్టు.
ఏ ఇరవై ఆరు గొర్రెలా రేట్ ఏం చెప్పనువా?
నేను ఇరవై నాలుగు చెప్పిన,
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నావు.
ఇరవై ఒక్క వెయ్యి అడుగుతున్నారు అడుగుతున్నారు
ఫైనల్గా ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒకటి, ఇంకొక ఐదు వందలు అటు ఇటు అయితే అయిపోద్ది.
అంతే.
ఓకే, నీ కట్ట అనేది మొత్తం ఎన్ని కట్ట?
ఇరవై ఆరు
ఇరవై ఆరు గొర్రెలు అనేది ఉన్నాయి మనకి. మొత్తం సూటి గొర్రెలు అని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కొద్దిగా రీజనబుల్ రేటే చెప్తున్నారు. ఫైనల్గా ఇరవై ఒకటిన్నర ఫైనల్గా ఇచ్చేస్తాను అంటున్నారు. ఇరవై ఒక్క వెయ్యికి వేరే వాళ్ళు అడుగుతున్నారన్న, ఒక ఐదు వందలు అటో ఇటో అనేది ఇచ్చేస్తాను అని అన్నాడు.
ఓకే, అక్కడ కూడా మనకి వేరే కట్ట అనేది ఉన్నాయి. పిల్ల తలలు ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చి అవి గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకోవాలి అనేది మాట్లాడుకుంటున్నా. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఓకే, ఈ కట్ట అనేది మనకి కొద్దిగా రీజనబుల్ రేటే చెప్పారు స్టార్టింగ్లోనే. ఇంకా ముందు ముందుకు వెళ్తే ఇంకా రేట్లు ఎలా ఉంటాయో చూద్దాం. ఇక్కడ కూడా మనకు ఒక కట్ట పిల్ల తలలు, ఇక్కడ పిల్లలు అనేది బాగా కనిపిస్తున్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఫ్రై ఏదో అటు ఇటు పరిగిస్తుందా, దానికి ఏం పెట్టలా ఉదయం నుంచా పోయిందా సంతాన తరగతుందో. ఓకే, ఇవి వచ్చేసి మనకి పిల్లలు కూడా three months brother, three months పిల్లలు అనేవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. ఏం బ్రదర్, నువ్వేనా హీరోవి? వాళ్ళేనా స్వాములా? ఓ స్వాములు మాలే. ఈ పిల్లగాని కుర్రోడ్నే. ఏం బాబు, ఏం ఏం పేరు?
దినేష్.
దినేష్. లవర్ బాయా? లవర్ ఉందా లేదా?
ఏదినా ఏడుకు వస్తే ఎవరు ఉంటారు?
లవర్ లేదా? ఓహో, ఓ ఒక్క నిమిషం, నీతో మాట్లాడాలి, తర్వాత మాట్లాడదాం. లవర్ లేదు నీకా? గొర్రెల్లో ఏం లవర్ ఉంటుందంటవా? మేము రోజు వస్తున్నామే, కాలేజీలో ఉంటారు, స్కూల్లో ఉంటారు, గూడూరు గూడూరు మా అంటే మార్కెట్లో ఎవరు లేరు, అంటే కాలేజీకి వెళ్ళి అయితే గొర్రెలు తోలుకొని ఆడమ్మదు.
ఇక్కడ ఎవరు ఉండరు కదా,
సరే సరే, ఎందుకు కొనరా?
వాళ్ళు ఆడపిల్లకాయలు కొంటారు కదా. నేను
ఇప్పుడు ఈ గొర్రెలు ఇయ్యి అనుకో, గొర్రెలు ఇస్తానంటే ఊరికే అంతే.
తక్కువ రేటుకి ఇమ్మంటావు.
అమ్మాయిలు అడిగితే లైన్గా ఇచ్చేయాలా? దా మనేనా?
మన యాభై
ఎన్ని కట్ట? యాభై గొర్రెలా? పిల్లలు అన్నీ మనేనా?
మొత్తం ముప్పై గొర్రెలు, ఇరవై మూడు పిల్లలు,
పిల్లలు ఎన్ని ఉన్నాయి? ముప్పై గొర్రెలు, ఇరవై మూడు పిల్లలు. ఏం చెప్తున్నావు కదా ఇది? ఏం చెప్తున్నావు రేటు? జత
ఇరవై ఏడు,
జత ఇరవై ఏడు వేలు చెప్తున్నావు. వస్తే బేరం చేసుకోవచ్చు. ఇరవై ముప్పై గొర్రెలు, ఇరవై ఏడు పిల్లలు, మూడు పిల్లలు తక్కువ, ఇరవై మూడు పిల్లలు అంటే ఏడు పిల్లలు తక్కువ గొర్రెకొక పిల్లకి.
ఇరవై మూడు పిల్లలు.
ఓకే, నీ కట్ట అనేది మనకు ఒకసారి చూపిస్తాను, తర్వాత జత ప్రైజ్ అనేది మన బ్రదర్ అయితే చెప్పాడు. ముప్పై గొర్రెలు, ఇరవై మూడు పిల్లలు. పిల్లలు కూడా కొంచెం మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. కొద్దిగా రేటు కూడా రీజనబుల్ రేటే చెప్పారు. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఎంత బ్రదర్ రేటు? రేట్ ఎంత? రేట్ ఎంత? ఇరవై ఏడు వేలు చెప్తున్నావు. ఓకే, రేట్ అనేది కూడా కొద్దిగా రీజనబుల్ రేటే చెప్తున్నాడు. జత ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. వీటి దగ్గరికి వచ్చి పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకొని గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటికి పళ్ళు ఉన్నాయా లేదా, పిల్లలు ఎలా ఉన్నాయి, పిల్లలు కూడా బాగున్నాయా లేదా, పిల్లలు కూడా చూడండి అన్నీ మనకి కనిపిస్తున్నాయి కదా మొత్తం పడుకోవడం. త్రీ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఈ కట్ట అవతల కట్ట కూడా అన్న వాళ్ళే అంట. అవి ఎవరన్నా తెలంగాణ వల్ల,
వాళ్ళని తీయనా కాదు, ఆంధ్ర వాళ్ళు కర్నూలు
ఆంధ్ర వాళ్ళ, కర్నూలు. ఆ రాండి రాండి అన్న వాళ్ళనే. అంతా కుర్రోళ్ళు, అంతా పెళ్లి కాని వాళ్ళు ఉన్నారా?
బాగున్నారు.
నీ పెళ్ళైనా ఈయనకి అయి ఉండదు, ఈయనకి కాలేదే, అందరికి అయిపోయిందా?
ఇది అందరికైనది, మొత్తం ఆయన కాలేదులే, అందరికైనా అయిపోయింది.
రెండోసారి చేసుకుందాం.
ఇంకేంటి చేసేది? ఒకదాని చేయనీకే ఈయనకి మూడోసారి అయింది.
వ్యాపారం వ్యాపారం ఈయన మూడోసారి చేసుకున్నా ఏ లాభంలే.
లాభం లేదా? ఏ ఫుల్ ఉంది.
లేదు, మూడు సార్లు చేసుకున్నా నాలుగు సార్లు చేసుకున్నా అన్నం పెట్టే వాళ్ళు ఇంక దేనికి పనికిరాడు. చలికి వాళ్ళు పొందుకోవచ్చు అంతే, ఇంక దేనికి పనికిరాడు.
అంతే వాళ్ళే పెడతారా వీళ్ళు ఈయనే పెడతారా?
ఆ ఈ అవళ్ళు పెడతారు పాప, వేరే అనుకోపా అంతే కదా.
కరెక్ట్ మాట్లాడినావా?
నువ్వేం పెట్టేది ఏముండదు, వాళ్ళే నోట్లో అన్నం పెడతారు.
యూట్యూబా?
అవునన్నయ్య. ఓకే, ఈ కట్ట అని చెప్పాను కదా, ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఈ కట్ట కూడా బ్రదర్ వాళ్ళే, ఈ కట్ట కూడా మన అన్న వాళ్ళే. ఈ కట్ట కూడా ఇవి ఎందుకు సపరేట్ చేశారో అర్థం కాలేదు. ఓకే, పిల్ల తలల వరకు సపరేట్ గా చేశారు. ఇవి ఒట్టి సూటి గొర్రెలే బ్రదర్. ఇవి వచ్చేసి పిల్లలు అనేది ఒకటో రెండో ఉన్నాయి, మిగతా అయింది మనకి సపరేట్ రెండు కట్టలుగా, అంటే ఇవి వేరే రేటుకి, అవి పిల్లలు ఉన్నాయి కాబట్టి సపరేట్ రేటు. ఇవి ఎంత చెప్తున్నారో చూద్దాం. బ్రదర్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఏంట్రా. ఇవి కూడా మనయేనా?
ఇది కూడా
ఏమి సపరేట్ అంటే పిల్లతల లెక్కలో వేసి సూటి గొర్రెలు సపరేట్. ఇవి ఏం చెప్తున్నారు రేటు?
ఎంత తెలియదు.
రేట్ తెలియదా? మనే కదా అవి.
అవునరా.
ఓకే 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 బ్రదర్, ఇది సపరేట్ రేట్ అనేది చెప్తున్నారు. ఇవి వచ్చేసి మనకి అవి ఇరవై ఏడు వేలు అంటే మ్యాక్సిమం అతను రేట్ చెప్పడానికి బ్రదర్కి అయితే ఈ రేట్ చెప్ తెలియదు అంటున్నాడు. అక్కడ పెద్ద సైజు గొర్రెల కట్ట అనేది ఉన్నాయి. ఆ కట్ట అయితే ఒకసారి చూద్దాం మనం. కొంచెం పెద్ద సైజు గొర్రెలే ఉన్నాయి, సూటి గొర్రెలే ఉన్నాయి బ్రదర్. ఈ కట్ట అనేది మనకి పెద్ద సైజు గొర్రెలు అనేది ఉన్నాయి, సూటి గొర్రెలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఆ పిల్లలు అనేది ఇది ఒక్క పిల్ల కనబడుతుంది ఇక్కడ. ఈ కట్ట మొత్తం మీద ఇది ఒక్క పిల్లే ఉన్నట్టుంది. ఎవరు చూద్దాం. మనేనా? నేనే హీరోను. ఆయనేనా? ఆయనే చూపియాలా? రెండు పిల్లలే ఉన్నట్టున్నాయి. ఆయన నిన్నే చూపిస్తానా? ఏం కాదులే, ఏం కాదులే, ఏముంది మిమ్మల్ని చూపినరా అండి.
ఆయనది ఆయనది ఆయనైతే బాగా చెప్తాడు.
సరే వద్దురా, ఆయన మళ్ళీ చూపిస్తారా? ఆయన పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు కదా అన్నా. మనేనా? ఏమన్నా రేట్ చెప్పేదానికి అన్నా?
ఏ రేటు తోలుకొచ్చి ఏం అమ్మలేయాల మనది అల్లూరులే.
ఏం అమ్మలా? ఏ ఊరన్న మంది? అల్లూరా? ఎన్ని కట్టెన్ని?
ఎన్ని ఉన్నాయో ఒక అరవై
అరవై గొర్రెలు. పిల్లలు ఎన్ని వచ్చాయి?
పిల్లలు ఎన్ని ఒక పద్నాలుగు ఉన్నాయి, ఒక నాలుగు అమ్మేమంతే
నాలుగు అమ్మేశారు పిల్లతలు, మిగతా ఉండే పిల్లల.
ఉన్నాయి.
ఏం చెప్పను నా కట్ట
ఏ ముప్పై వేలు ముప్పై ఒక్క వెయ్యి అట్ట
రేట్? నువ్వు ముప్పై వేలు చెప్తున్నావు, ముప్పై ఒక్క వెయ్యి చెప్తున్నావు, ముప్పై ఒక్క వెయ్యి చెప్తున్నావు.
ముప్పై ఒక్క వెయ్యి.
మొత్తం కట్ట అమ్మదానికి ఉంటాయి కదా, అడిగే వాళ్ళే లేరు. అమ్మతాను నేను ఎందుకు పెడతాను? ఈరోజు లేదు మార్కెట్, కొనుగోలు జరుగున్నాయి ఎక్కడక్కడ.
లేదు.
సరే ముప్పై వేలు చెప్తున్నావు జత ఫైనల్గా అయితే వస్తే బేరం చేసుకోవచ్చు.
సరే.
ఓకే, నీకు కట్ట అనేది మొత్తం ఎన్ని కట్ట? అరవై గొర్రెలు. ఓకే, నీకు కట్ట కట్ట అనేది మనకి అరవై గొర్రెలు సూటు గొర్రెలు అనేది వస్తే పిల్లలు ఒక నాలుగు ఐదో ఉన్నాయంట, మిగతాయి సూటు గొర్రెలు అని చెప్తున్నారు. జత ప్రైజ్ అనేది మనకి జత ప్రైజ్ అనేది ముప్పై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుంది. కొద్దిగా మీడియం సైజు కాదు, కొంచెం సైజు గొర్రెలే వస్తాయి. ఇక్కడ పళ్ళు కళ్ళు చెక్ చేసుకుని బేరం అనేది చేసుకోవచ్చు. దగ్గరకు వచ్చి వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇంకా వేరే కట్టలు అయితే చూద్దాం మళ్ళీ.
ఓకేనా, ఇక్కడ అయితే ఒక కట్ట అనేది ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఈయన మన గొర్రెల సంతలో పెద్ద
పెద్ద ఈ సంతకి
సంతకి పెద్ద సీఎమ్మా?
సీఎంఏ
ఈయన ఈయన ఆయన సీఎం, ఈయన పిఎమ్మా? యూట్యూబ్ ఛానల్ వస్తుంది. ఈయన సీఎం, ఆయన సీఎం పిఎం అన్న Venky Manuboti.
ఈ సీఎం పిఎం సీఎం కింద
Venky Manuboti అంటే మన గూడూరు సంతలోకి గొర్రెలకి సీఎం పిఎం
పిఎం పిఎం ఇద్దరు అన్నదమ్ములే వాళ్ళు, ఇద్దరు అన్నదమ్ములే.
ఇద్దరు అన్నదమ్ముళ్ళే.
ఇద్దరు అన్నదమ్ములు.
పోలికలు కనపడుతున్నాయి అప్పుడే.
అడుగు రేటు
మీయేనా
గొర్రెలు పోరా దాంట్లో మాట్లాడు.
చెప్పనా?
నీ రేట్ ఎంత, గొర్రెలు కొనుగోలు ఎంత, రేట్ ఎంత, దాంట్లో మాట్లాడరా
ఉండు. ఎవరా ఈయన బేరం మీద మనం అడిగితే ఆయన చెప్పడు ఇప్పుడు.
చెప్తాడులే.
ఏయ్ పక్క పో అంటాడు ఆయన.
ఏనా బేరం చెప్పు.
అన్న ఎన్ని ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
పద్దెనిమిది గొర్రెలు, ఎనిమిది పిల్లలు, ఇరవై ఇరవై ఏడున్నర చెప్తున్నా.
పద్దెనిమిది గొర్రెలు ఎనిమిది పిల్లలు. రేటు ఇరవై ఏడున్నర వేలు చెప్తున్నావు. వచ్చినట్టున్నారు కర్నూలు వాళ్ళ.
వాళ్ళు ఇరవై నాలుగేళ్ళు కడుతున్నారు.
ఇరవై నాలుగు వేల కడతారు వాళ్ళు అంతే.
అంతే.
ఇచ్చే రేటు ఫైనల్గా
పైన వచ్చి ఇరవై ఆరున్నర.
ఇరవై ఇరవై ఏడున్నర.
ఒరే పద్నాలుగు వేలు పెట్టుకో గురినా.
ఓకేనా, కట్ట అనేది మనకి ఎన్ని గొర్రెలన్నా ఆయన నిందా?
పద్దెనిమిది గొర్రెలు పిల్లలు వచ్చి ఎనిమిది పిల్లలు
పద్దెనిమిది గొర్రెలు, పిల్లలు ఎనిమిది పిల్లలు. జత వచ్చి ఇరవై ఏడున్నర వేలు చెప్తున్నాడు.
ఇరవై ఆరున్నర చెప్తున్నాడు, ఇరవై నాలుగు వేలు కడుగుతున్నారు.
ఫైనల్ గా ఇరవై నాలుగు వేలు కడతారు. ఇరవై ఆరున్నర ఇరవై ఐదు వేలకి ఇరవై ఐదు వేల ఐదు వందలు అటు ఇటు ఫైనల్ ఇరవై ఐదు వేలకు వచ్చేస్తాయి.
ఇరవై ఐదు వేలకి ఫైనల్ అంతే.
కానీ కట్ట అనేది మనకి పద్దెనిమిది గొర్రెలు, పిల్లలన్నీ ఎనిమిది పిల్లలు.
ఎనిమిది.
జత ప్రైజ్ ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. పిల్లలు కూడా మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ లోపల అనేది, పెద్ద పిల్లలు ఏం కాదు, మీడియం సైజ్ అంటే టూ మంత్స్ త్రీ మంత్స్ లోపల అనేది ఏజ్ ఉంటుంది. గొర్రెలు అనేది ఫైనల్ గా ఇరవై ఐదు వేలకైతే మనకి కట్ట అనేది వస్తాయి. కానీ బేరం జరుగుతుంది. వాళ్ళు ఇరవై నాలుగు వేలకి ఇలా ఫైనల్ గా ఇంకొక ఐదు వెయ్యి రూపాయలు డిఫరెంట్ బేరం అటు ఇటు అనేది బేరం అయితే అవ్వచ్చు. ఇది ఒకవేళ అయితే మళ్ళీ వచ్చినప్పుడు చూస్తా అయిందా లేదని చూపిస్తాను. ఇక్కడ కూడా కట్టలు చాలా వరకు ఈ బండికి లోడ్ చేస్తున్నారు మన వాళ్ళు. సరే, మన ముందు ఇవి అమ్మే కట్టలు చూపిస్తాను. తర్వాత మనకి కొన్న వాళ్ళు ఎన్ని గొర్రెలు కొన్నారు, ఎన్ని పిల్లలు వచ్చాయి, జత ప్రైజ్ ఎంత అని చూపిస్తాను. మన వాళ్ళు కూడా డిసిఎం లోడ్ అయిపోయినట్టుంది. అది కూడా వీడియో చేయాలి, ఎందుకంటే లోడ్ అయిపోయిన డబ్బుల కోసం వెయిటింగ్. ఎటపోయారా? అదే ఆయన నువ్వు కాదు, వాడు ఎటపోయిండా? పిలువు పిలువు పిలువు, కెమెరాగా ఉండాలా? దిగిరా దిగిరా, రేటు చెప్పాలా? రా హీరో రా, ఈ కట్టకి హీరో దా దగ్గరికి రా. ముందు ఆడాడో ఉంటే ఎట్ట కనపడతావు జనాలకి.
చూడు మన మన మనోడు గొర్రెల దగ్గర ఉన్నా కూడా కళ్ళ చూడు ఎలా ఉందో. ఏం పేరా?
నితిన్.
నితిన్ హీరో.
పుల్లూరు.
కుల్లూరులయ్యా మాకు తెలుసా, మా ఊరు పక్కన కుల్లూరు గానే. మనయన గొర్రెలా ఎన్నే కట్టెన్నా?
మనే. నలభై నాలుగు.
నలభై నాలుగు గొర్రెలు. పిల్లలెన్నా?
పిల్లలు లేవు, ఓన్లీ సూట్.
ఓన్లీ సూటు గొర్రెలే. ఏం చెప్పను జత?
ఇరవై ఐదున్నర.
జత ఇరవై ఐదున్నర వేలు చెప్పను. ఇచ్చే బేరం లాస్ట్
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వందలైన బేరమా?
ఐదు వందల దగ్గర చెప్పు.
ఇరవై నాలుగు వేలు ఫైనల్.
ఇరవై నాలుగు వేలు ఫైనల్ స్వామి, ఇరవై నాలుగు వేలు ఫైనల్.
ఇరవై మూడు, ఇరవై నాలుగు,
ఫోన్ నెంబర్ చెప్పు స్వామి.
ఇరవై నాలుగు వేలు ఫైనల్.
ఓకే, నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకవేళ ఎవరైనా కావాలంటే.
స్వామి
ఎనిమిది ఎనిమిది మూడు ఐదులు సున్నా మూడు రెండు తొమ్మిదిలు ఐదు ఒకటి.
మూడు ఐదులు సున్నా మూడు రెండు తొమ్మిదిలు ఐదు ఒకటి
ఓకేనా? ఈ కట్ట అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. మొత్తం వచ్చేసి మనకి ఎన్ని గొర్రెలు కట్ట?
నలభై నాలుగు.
నలభై నాలుగు.
నలభై నాలుగు సూటు గొర్రెలు అనేది కొద్దిగా బాగా చూపిస్తాను, అటు ఇటు కొట్టండి. ఓకే, మొత్తం ఈ కట్ట అనేది నలభై నాలుగు సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. గొర్రెలు కూడా మనకి లేతరకం సైజులు ఉన్నాయి గొర్రెలు. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. మా విలేజ్కి దగ్గరలోనే కదా, మా విలేజ్ నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో అనేది ఉంటాయి. ఫైనల్ గా వాళ్ళు ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి ఇక్కడ మార్కెట్ నుంచి విలేజ్ మా విలేజ్ దగ్గరకి అయితే వెళ్తాయి ఇవి.
ఎనీ టైం ఎప్పుడు గొర్రెలు ఉంటాయి,
ఎనీ టైం అతని దగ్గర ఎప్పుడైనా సరే కావాలనుకున్నప్పుడు అన్న నెంబర్ కాల్ చేయండి. పల్లెల్లో రైతుల దగ్గర, రైతుల దగ్గర కాదు, రైతుల దగ్గర తీసుకొచ్చి ఆయన అమ్ముతుంటాడు. ఒక రీజనబుల్ రేటుకే దొరుకుతాయి. కావాలనుకున్న అన్న నెంబర్ కాల్ చేశారంటే ఇవి కూడా మనకి ఈ రోజు మార్కెట్లో అమ్మవు, నాకు తెలిసి వెనక్కే వెళ్తాయి. ఈ కట్టైనా సరే కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి జవాల దగ్గరకు వచ్చి పళ్ళు కళ్ళు అన్ని చెక్ చేసుకొని మీకు నచ్చితే ఒక మంచి రీజనబుల్ రేటుకే ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. సరే జవాల దగ్గరకు వచ్చి ఇంకేదైనా బేరం కూడా ఉండొచ్చు నాకు తెలిసి, వస్తే చూసుకొని బేరం. పిల్లలైతే లేవా?
అన్ని సూటు గొర్రెలే, పట్టుడు గొర్రెలు,
అన్ని సూటు గొర్రెలే. ఓకే, ఓకేనా? మనకి అన్ని దగ్గర దగ్గర సూటు గొర్రెలే. గొర్రెలు కూడా మనకి పొల్లు పొల్లు లేని గొర్రెలు ఉంటే తీసేయచ్చు.
ఏం లేదు. పొల్లు లేని గొర్రె ఉంటే తీసుకోవచ్చు.
ఓకే, ఇరవై నా నిలబడు, నీ కామెడీకి పెడదాం.
కాలు పోయినా గుడ్డు గొర్రె
ఇరవై నాలుగు వేలు ఇస్తే నువ్వు కూడా వెళ్ళిపోవాలా? నవ్వుతుందా? పెళ్లి లేదా బంద్ చేసానా? వేరే అమ్మాయి ఉందంట, చేసుకోవా?
పని చేయి. వీడికి పెళ్లి కావాలి, వీడికి
పెళ్లి కావాలా? తెలంగాణ తెలంగాణ నుంచి పంపించానా?
తోడుగా ఉండాలి, ఇద్దరు ఉండాలి.
కొట్ట కొట్ట అటు దూరుతాడు, కొట్ట కొట్ట అటు కొడతాం అటు బండి.
ఎట తీసా? సరే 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 సరే, ఓకే ఓకేనా? కామెడీ జస్ట్ ఇంకొకే. ఇంక మనకి కొన్ని గొర్రెలు అయితే కొనున్నారు మన సబ్స్క్రైబర్స్ వరంగల్ వాళ్ళు. ఆ వీడియో సపరేట్గా చేస్తాను. అదే మన డీసీఎం కనబడుతుంది, వైట్ డీసీఎం, దానికి లోడింగ్ అయిపోయింది. ఆ బండికి మొత్తం మనం ఫస్ట్ డెబ్బై రెండు జీవాలు ఇప్పించాను. తర్వాత మిగతా జీవాలు అనేది ఇరవై ఎనిమిది జీవాలు, మిగతా వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది జీవాలు అనేది మొత్తం వంద లోడ్ చేస్తున్నాం. పిల్లలు కూడా దగ్గర దగ్గరగా ఇరవై రెండు ఇరవై మూడు వచ్చే కరెక్ట్గా కౌంటింగ్ ఆ బిల్లు అనేది ఉంది. ఆ బిల్లు అనేది చూస్తాను. అంటే సార్ వాళ్ళ చేతికే ఇచ్చున్నా. ఆ బిల్లు కూడా మనకి ఎన్ని గొర్రెలు వచ్చాయి కౌంటింగ్ వేసుకొని ఎంతకి ఇప్పించాను అనేది ఆ డివై డీసీఎంలో అయితే ఇప్పించాను. జగిత్యాల అన్న వాళ్ళకి ఇక్కడ మా సంతలో ఇక్కడ మన సంతలో వచ్చి అరవై గొర్రెలు సారీ అరవై రెండు గొర్రెలు ఇరవై నాలుగు పిల్లలు అనేది ఇప్పించున్నాను. మిగతా పల్లెల్లోకి అనేది నలభై గొర్రెలు ఆరు పిల్లలు, అది కూడా మనకి బండికి అనేది లోడ్ చేద్దాం. ఓ ఎండ మాత్రం సరస్తుంది. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, ఇవి మనకి జత ఫ్రై చేయని చెప్తున్నా. పిల్లలు కూడా పాపం ఎండకి, ఓ పిల్లలు నీడనైనా వేయకూడదు అంటనే, ఎండకి అల్లాడిపోతున్నాయి ఇవి. ఏ నాయుడా, ఓ నాయుడా, నాయుడా అంట నాయుడా అంటున్నా. ఓ మీసాలైనా మీసాలైనా ఏ మొదలు ఎందుకు ఇచ్చిన ఈరోజా?
ఏమిలే ఈరోజు.
నిన్ను చూపిస్తాను దళారులు ఎప్పుడైనా వస్తే ఎవరైనా తెలంగాణ వాళ్ళు నిన్ను ఫాలో అవుతారా?
ఆ,
నిలబడి ఈ కట్ట ఏం చెప్తారో నేను నువ్వే చెప్పు డీటెయిల్స్.
ఆ, ఆ.
వాళ్ళు బేరాల మీద ఉన్నట్టారు కానీ నేను నిలబడి చెప్తా.
నలభై నాలుగు
నలభై నాలుగు గొర్రెలు పిల్లలు ఎన్ని వస్తాయా?
పిల్లలు ఎన్ని? ఏడు పిల్లలు.
ఏడు పిల్లలు వస్తే రేట్ ఎంత చెప్పిన?
ముప్పై ఏడు చెప్పిన.
ముప్పై ఏడు. మూడు వేలు కదా ఎగేసి
ఏ నువ్వు నువ్వే చెప్పేసి
వేసే అదే టాప్ రేట్ అయిపోద్ది సంతలేకి.
నువ్వు ఏ చెప్పి అబ్బా
నేను అదే చెప్తున్నది, నేనేం చెప్పేస్తాను నలభై వేలు ముప్పై ఏడు వేలు అంటే పిల్లలు ఏమన్నా ఉంటే వాళ్ళు చెప్పిన గొర్రెలు బాగుండే ఓకే.
చెప్పి పిల్లలు ఉండకుండా నువ్వు మనిషి నేనే మనిషి నేనా?
అట్టట్టా వద్ది, నా లెక్క వేరు నీ లెక్క వేరుగా, మరి పిల్లలు ఉండాలిగా.
అంతే కదా. ఈ కూడా అయ్యి గొర్రెలే ఈ గొర్రెలేనా?
అట్ట కాదు, దాని దగ్గర పిల్లలు ఉండే నువ్వు ముప్పై ఏడు వేలు కదా, నలభై వేలు చెప్పిన
పిల్లలేందా? ఒత్త గొర్రె మూడు గొర్రెలు లక్ష రూపాయలు అమ్మినా నువ్వు అమ్మినా?
లక్ష రూపాయలా?
నువ్వు అమ్మినా?
నేను అమ్మలేదయ్యా.
మరి అయితే
మీరు ఈ రేట్లు చెప్పే కదా పల్లెల్లో పోయినా నా సార్ తరుముకుంటున్నది మిమ్మల్ని.
ఇది పది గొర్రెలు ఆ, ముప్పై ఏడు వేలు తగ్గినాం, ముప్పై ఎనిమిదిన్నర
ఈ రేట్లు చెప్పే సరే వాళ్ళ వాళ్ళ పట్టుల్లో అమ్ముంటారు, ఏదో ఐదో పదో అమ్ముంటారు, ఆ రేటు చెప్పుకోండి.
పట్టు అంతే.
పది అమ్మిను, ఒకటి అమ్మిను, రెండు అమ్మిను అని.
ముప్పై ఎనిమిదిన్నర కొనుగోలు మేము.
ఆ బండ్లోటి ముప్పై ఎనిమిదిన్నర వెయ్యి.
బండిలో వేసి. ఆ,
ముప్పై ఎనిమిదిన్నర పది పది గొర్రెలు నాలుగు పిల్లలు.
సరే ఓకే, పది ఐదు ఓకే, పది గొర్రెలు నాలుగు పిల్లలు.
అవును.
ఒక పది గొర్రెలు అమ్మిని ఆ రేట్ అది వేరే ఉంటుంది.
ఆ, కట్టమే.
అట్ట కాకుండా కట్ట మీద ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేలు అంటే పల్లెలో రైతులు ఏం ఆలోచిస్తారా? మీరే బేరాలు పెంచుకుంటున్నారు, మీరే బేరాలు పెంచుకుంటారు.
అంతే కదా అయితే.
అదేమన్నా అంటే ఇక్కడ మళ్ళీ ఆ రైతులు ఎంత చెప్తారు అంత చెప్తారు, మీరు ఎంత చూపిస్తారు అంత చూపిస్తారు అని మళ్ళీ మమ్మల్ని అంటారు.
అవును.
అంత రేటు కట్ట మీద కొంటరా?
కొనరు కొనరు కొనరు.
పది గొర్రెలు అమ్మిని కట్ట కొంటరా? అటు రేట్లు ఎందుకు చెప్పడం వీళ్ళు? వాళ్ళ వీళ్ళు వ్యాపారస్తులే బేరాలు పెంచుకుంటారు రైతుల దగ్గర. ఓకేనా? బండికి ఈ కట్టలో నుంచి సెలెక్ట్ పరంగా పది గొర్రెలు నాలుగు పిల్లలు కదా, పది గొర్రెలు నాలుగు పిల్లలు వచ్చాయంట. సెలెక్ట్ పరంగా ముప్పై ఎనిమిది వేలు అంటారు ఈ కట్ట. ఆ పది గొర్రెలు పది పిల్లలు అనేది. పిల్లలు కొంచెం పెద్ద సైజు పిల్లలు, ఓకే సైజులు గొర్రెలు. ఒక పొట్టేలు, ఈ పొట్టేడు పిల్ల, ఆ కర్రీ పొట్టేలు, ఈ రెండు పిల్లలు, నాలుగు పిల్లలు అనేది వచ్చాయి. నాలుగు ఐదా?
ఐదేమో వచ్చాయి. ఈ పది గొర్రెలకి ఐదు పిల్లలు, జతకు ఒక పిల్ల అనేది వచ్చింది. రేటు మాత్రం హైయెస్ట్ రేటు ఈరోజు సంతలేకి హైయెస్ట్ రేటు ఈ వారంలో హైయెస్ట్ రేటు ముప్పై ఎనిమిది వేలు హైయెస్ట్ రేట్ అయితే. ఈ కట్టలో నుంచి మనకి ఈ కట్టలో నుంచి అనేది తీసారు. ఈ కట్ట అనేది మొత్తం మనకి ఎన్నో ఉన్నాయి చెప్పాడు. జత ప్రైజ్ మాత్రం ముప్పై ఏడు వేలు టాప్. నాకు తెలిసి సంతలేకి ఈరోజు హైలైట్ రేట్ ఏదంటే దీని తర్వాత ఇంకేదైనా ఉంటుంది. ఆ రేట్లు అంతంత రేట్లు చెప్పుకొని వీళ్ళు మళ్ళీ రైతుల దగ్గరికి పోయినప్పుడు మీరు ముప్పై తొమ్మిది వేలు చెప్పారా, ముప్పై ఆరు వేలు చెప్పారు కదా అనేసి రైతులు పైన రేట్లనే చెప్తున్నారు. వ్యాపారస్తులే బేరం పెంచుకుంటున్నారు. మళ్ళీ మమ్మల్ని ఏమంటారంటే మీరు చూపిస్తున్నారు, మీరు చెప్తున్నారంటే మీరు ఏదైతే చెప్తారో అదే చూపిస్తామన్నా. మాకు నచ్చిన రేటు మేము చెప్పం, మీరు ఏదైతే చెప్తారో అదే చెప్తాం, ఏదైతే చూపించమంటారో అదే చూపిస్తాం. కానీ మీరు ఒకటి చెప్తే మేము వేరే ఒకటిలా చూపించాం. కాబట్టి మీకై మీరే రేట్లు అనేది రైతుల దగ్గర పెంచుకుంటున్నారు. ఇలా అది ఎందుకు చేసుకుంటున్నారో అది ఇంక మీరు ఆలోచించుకోవాలి. ఓకే, మనకి టైం లేదు గారు, ఎందుకంటే ఇంకా డీసీఎం ఒక బండి అనేది మన పల్లెల్లోకి వెళ్ళేసి లోడేసి పం లోడ్ పంపించాలి. ఆల్రెడీ కొన్ని బండ్లు ఉన్నాయి కాబట్టి మళ్ళీ పల్లెల్లో ఆ లోడ్ పంపించాలకి ఏ టైం పట్టుద్దో ఏమో కాబట్టి టైం లేదు. నెక్స్ట్ వారం అయితే చూద్దాం. ఇక్కడ కొన్న గొర్రెలు కొన్ని ఉన్నాయని చెప్పాను కదా, ఆ బండ్లు అనేది అక్కడ ఉన్నాయి. వరుసగా ఒక నాలుగు బండ్లు ఉన్నాయి. ఆ బండ్లకు లోడ్ చేసి ఉండే గొర్రెలు ఎంత ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎంత కొన్నారనేది ఆ బండ్ల దగ్గరికి వెళ్ళి అవి ధర అడిగేసి వీడియో అనేది ఆఫ్ చేస్తానన్నా. ఓకేనా? ఈ వారం మార్కెట్ చెప్పండి కొంచెం రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి, కానీ కట్ట మీద కాబట్టి ఆ రేట్లు చెప్తున్నాను అన్న. ఇంకా సెలెక్ట్ పరంగా అంటే వేరే రేటు మారుతుంది. గొర్రెలు బట్టే రేటు ఉంటుంది అన్న. ఇరవై ఒక్క వెయ్యికి ఉంటాయి, ఇరవై రెండు వేలకు ఉంటాయి, ఇరవై నాలుగు వేలకు ఉంటాయి, ఇరవై ఐదు వేలకు ఉంటాయి. గొర్రెలు బట్టి అనేది రేటు ఉంటాయి. ఇవి చూడండి, ఇక్కడ ముప్పై ఏడు వేలు అంటే ఇది మరి ఎక్కువ ఓవర్ రేటు, ఎక్కువ కాస్ట్ అనేది చెప్తున్నారు. సరే, మనకు ఎవరు రైతు ఎవరు వాళ్ళ ఇష్టం, కానీ మనం వాళ్ళు చెప్పిన దానికి మనం చూపించాలా. ఆయన అంత రేటు చెప్తున్నాడు అని చెప్పి మనం అడిగాం, అడగడానికి అంతేనా మాకు నీకు నాకు తేడా లేదన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. సరే, ఎవరి రేటు వాళ్ళ ఇష్టం అన్నా. ఓకేనా? మనకు వచ్చేసి ఇంకా ఒక నాలుగు కొన్న జీవాలు బండ్లకు లోడ్ చేస్తున్నారు కదా, ఆ కొన్న జీవాలు ఎంత కొన్నారు అనేది, నాలుగు బండ్లకు లోడ్ చేసిండే జీవాలు అనేది ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత ఎంత కొన్నారనేది మాట్లాడిస్తాను. ఓకేనా? ఈ పిల్ల గొర్రెలు కొన్నారా?
అమ్మేదండి.
అమ్మేటి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
పన్నెండు గొర్రెలు పన్నెండు పిల్లలు.
పన్నెండు గొర్రెలు పన్నెండు పిల్లలు. ఏం చెప్తున్నా జత?
అయ్యా ముప్పై ఐదే చెప్తాను.
ఈ పిల్ల గొర్రెలు జత ముప్పై ఐదు వేలు చెప్తున్నాం. ఓకే, కానీ ఈ కట్ట అనేది మనకి చిన్న కట్టే. పన్నెండు గొర్రెలు పన్నెండు పిల్లలు, పన్నెండు గొర్రెలు పన్నెండు పిల్లలు. పిల్ల తల్లులు అనేది మాత్రం మార్కెట్లో కూడా పిల్ల తల్లులు అనేది మార్కెట్లో కూడా ముప్పై ఐదు వేలు బ్రదర్. పిల్ల తల్లులు అనేది ముప్పై ఐదు వేలు. పల్లెల్లో అదే రేట్లు చెప్తున్నారు, ఇక్కడ కూడా మార్కెట్లో కూడా ముప్పై ఐదు వేలు అనేది చెప్తున్నారు. కాబట్టి ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకుని పిల్లలు ఎలా ఉన్నాయి అనేది ప్రతిదీ చూసుకొని జీవాలను కొనుక్కున్నాను. అంతేగాని రేట్లు ఎంత చెప్తున్నారా, అంత తక్కువ చెప్తున్నారా, ఎక్కువ చెప్తున్నారా అని కదా. మెయిన్ మనకి పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయో చూడండి ముందు. రేట్లు చూడొద్దు బ్రదర్, ఏదైనా సరే రేట్లు అయితే చూడొద్దు. జీవాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఇరవై వేలకు కూడా జీవాలు ఉంటాయి, అన్ని గొర్రెలు కాదు, జీవాలు బట్టే రేట్ అనేది ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఏదైనా సరే జీవాలు చూసి రేటు కొనండి. అంతేగాని ఏమైనా కూడా ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు అంటే నమ్మొద్దు. ఏదైనా సరే జవాలు చూసే కొనుక్కోండి. ఓకేనా? మనకి ఇక్కడ వచ్చేసి ఏమా గమ్ముగా కూర్చొని ఉండవా, ఏం లేదా? ఓకేనా? ఇక్కడ రెండు బండ్లకు అనేది లోడ్ చేస్తున్నారు. మన తెలంగాణ వాళ్ళేనా
ఆంధ్ర
ఈ రెండు బండ్ల వాళ్ళు?
కర్నూలు.
కర్నూలు వాళ్ళు, మన ఆంధ్ర వాళ్ళేనా? ఈ రెండు బండ్లు మీ సైడేనా? మీరే మీరేనా కొనింది?
మా సైడ్
మీరేనా?
డ్రైవర్ మనం
మీరు డ్రైవర్లా? కొన్న వాళ్ళు ఎవరు లేరా?
కొన్నవాళ్ళు అగా ఆయన ఉన్నాడు, ఈయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు.
ఓకే, బండికి లోడ్ చేస్తున్నారా? అయినాక మాట్లాడదాం. బాబాయ్ మనమైనా కొనింది? నిలబడు ఏమి నిలబడు, ఏం కాలే.
నిలబడు డ్రైవర్. ఆంధ్ర
ఎంద్ర ఆంధ్ర తెలంగాణ?
ఆంధ్ర
ఆంధ్ర కర్నూలా? కర్నూలు జిల్లా, నంద్యాల, నంద్యాల నంద్యాల జిల్లా. రెండు బండ్లు కొన్నారా?
అది కర్నూలు.
ఈ బండికి ఎన్ని వేశారు బాబాయ్? యాభై రెండు అంటే పిల్లలు ఎన్ని వచ్చాయి యాభై గొర్రెలకి? యాభై గొర్రెలకి నాలుగు పిల్లలు వచ్చాయి. ఎంత పడింది బాబాయ్ జత? జత ఇరవై నాలుగు వేలు. యాభై గొర్రెలకి నాలుగు పిల్లలు వచ్చినాయి. సూటి మీద ఉన్నాయి గొర్రెలు మిగతాయి. మారుబేరమా ఎట్లా బాబాయ్? మారుబేరమే. వారం వారం వస్తారు. ఈ వారం మార్కెట్ ఎట్లా ఉంది?
పోయిన వారం ఎట్లుంది, ఈ వారం ఎట్లుంది?
పోయిన వారం రేటుకి ఈ రేటుకి ఎట్లా? ఈ వారం రేట్లు ఎక్కువగా ఉన్నాయా? నిన్న వారం తక్కువ ఉన్నాయి అనుకుంటా. తక్కువగా ఉన్నాయి. నిన్న వారం ఎక్కువ అనిపిస్తుంది నాకు తెలిసి. ఈ రోజు ఎక్కువ అనిపిస్తుందా? ఆ బండికి ఎందుకు చేస్తున్నారు బాబాయ్? ఆ బండికి యాభై మూడు పిల్లలు,
పదమూడు.
పదమూడు పిల్లలు. అవి ఎంత పడ్డాయి జత? అవి జత ఇరవై ఆరు వేలు. సూటు గొర్రెలు మిగతాయి. వారం వారం వస్తారు. అక్కడ మీరు మారుబేరం అక్కడ చేసుకొని ఏదైనా ఒక రూపాయి ఆదాయం వస్తే వచ్చేస్తారు. ఓకే, ఈరోజు మార్కెట్ రేట్ అయితే ఎక్కువ ఉందంటారు. ఇది చాలా మంది డల్గా కూర్చొని ఉన్నారే. సరే బాబాయ్, ఓకేనా? ప్రతి వారం మనకి మారుబేరం, వారం వారం వచ్చి ఇల్లు యాభై వంద, మరి రెండు బండ్లకి అట్లా వంద జీవాలు అనేది. <laughs> ఓకే ఓకే, డ్రైవర్లు మాట్లాడేస్తావు అన్న వాళ్ళతో.
ఆ డ్రైవర్ మా డ్రైవర్
నువ్వు ఆల్రెడీ మాట్లాడేసినావు, అన్న మాట్లాడి మా బండి తీసుకుతారని చెప్పినావు.
ఏమన్నా ఏ అన్న ఏదో ఏదో చెప్ప చెప్తున్నా చెప్పండి.
డ్రైవర్ చెప్పు,
సిగ్గుపడుతుండు అన్నా.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది బండి, ఏం కదా చెప్పు.
అన్నా వారం వారం వంద జీవాలు వేసుకోబోతున్నావు, చెప్పాలి కదా ఏదో ఒకటి. నువ్వు అటు డల్లుగా ఉంటే నీకు వద్దు అన్నా, నీకు ఆడవాళ్ళు ఫాలోయింగ్ ఉంటారు.
అది కరెక్ట్.
నిజం బాబాయ్ అంటే ఓకే, వాళ్ళకి ఇంకా అన్నం పెట్టాలా రారెవరు. ఈయన కుర్రోడు ఫామ్ లో ఉన్నాడు కాబట్టి ఆ టీ షర్ట్లు వేసాడు కాబట్టి కుర్రోడే కదా.
వచ్చి టీ షర్ట్ వేసుకొని చేసి అగా
రెడ్డా? రెడ్డి ఆయన రెడ్డి, మీరు
వాల్మీకి.
వాల్మీకి. ఓకే సరేనా. అరే నీకు లేడీస్ ఫాలోయింగ్ ఉన్నారు, మీ నెంబర్ ఏదైనా కాల్ చేస్తే వారం సంతకు రమ్మంట, వచ్చే వారం రమ్మంటావా? వ్యాపారంకి వస్తారు వాళ్ళు.
సరే సరే ఓకేనా. రెండు బండ్లకి అనేది మనకి ఈ బండికి యాభై మూడు గొర్రెలు పదమూడు పిల్లలు, జత వచ్చి మనకి ఇరవై ఆరు వేలతో ఈ బండితో కొన్నారంట. ఆ బండి వచ్చి మనకి యాభై జీవాలు రెండు పిల్లలు అనేది వచ్చాయి, రెండు నాలుగు పిల్లల జత వచ్చి మనకి ఇరవై నాలుగు వేలతో ఆ ఈ బండి. అంతేనా?
గొర్రె పొట్టేలు వచ్చింది.
ఆ గొర్రె పొట్టేలు గొర్రెల రేటా సపరేటా?
ఆ రేట్ ఎక్కువ, ముప్పై వేలు.
ఆ పొట్టేలు ముప్పై వేలు సపరేట్ గా కొన్నా. ఎన్ని పళ్ళ మీద ఉన్నది?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ మీద. ఓకేనా. కొన్ని ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే బండ్లు అనేది ఉదయాన్నే కొన్ని లోడ్ అయిపోయి వెళ్ళిపోయాయి, కానీ ఇక్కడ మన కర్నూలు వాళ్ళు ఈ టైంలోనే తీసుకెళ్తుంటారు. ఓకేనా. వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఏ మనకి టైం పల్లెల్లోకి వెళ్ళాలి, రైతులకి మళ్ళీ వేరే లోడ్ అనేది చేసి పంపించాలి. నెక్స్ట్ వారం అనేది అసలు మార్కెట్ ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.